ఈరోజు ఆదో నియోజకవర్గం నుంచి విజయవాడలో జరిగిన వరద బాధితుల కోసం ఆ అపార నష్టం మనం పుడుచలేము కానీ మా జిల్లా అధ్యక్షుడు కానీ మా రాష్ట్ర అధ్యక్షుడు కానీ మా జాతీయ అధ్యక్షుడు కానీ మీ చేతనైనంత వరకు ప్రతి నియోజకవర్గం నుండి అక్కడ జరిగిన వరద బాధలు సహకరించాడని చెప్పేసి అనేవి వాళ్ళు పిలుపు ఇవ్వడం జరిగింది ఆ పిలుపులో భాగంగా దాదాపు మూడు నాలుగు రోజుల నుంచి అంటే మేము ఒకటి చేసాము ఇక్కడ ఆదోన్లో ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు ప్రజలను అడగకూడదనే ఉద్దేశంతో మేము మా కుటుంబ సభ్యులు మా మిత్రులు కలిసి దాదాపు ఒక కిట్లు తొమ్మిది లక్షలు విలువ చేసే కిట్లు ఏర్పాటు చేయడం జరిగింది అందులో మేజర్గా మావాడు మా కొడుకు కుబేర్నాథ్ తర్వాత విజయ్ చౌదరి అనే ఊరు నాయుడు మోహన్ చౌదరి తర్వాత డాక్టర్ పుల్లయ్య వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిసి దాన్ని నేను అందరూ కలిసి మా కుటుంబ సభ్యులు అందరూ కలిసి కానీ మీడియా మా మిత్రులు కానీ అందరూ కలిపి దాదాపు తొమ్మిది లక్షల సరుకు తీసుకొని ఈరోజు విజయవాడకు బయలుదేరుతూ ఉన్నాము ఈ సందర్భంగా ఆదోన మీడియా సోదరులకు తెలియదు తెలియజేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అనుకుని జరిగింది మీ అందరూ వచ్చినాక ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈ కాన్సెప్ట్ ఏంటి లేదు పార్టీ ఆదేశము మెయిన్ పార్టీ ఆదేశం అంటే వాళ్ళే మెయిన్గా మీరు తీసుకురావాలని మాకు ఆర్డర్ ఇవ్వలేదు మీకు వీలైతే రండి అని చెప్పేసి అన్నారు దానికి మా జిల్లా అధ్యక్షులు కానీ రాష్ట్ర అధ్యక్షులు కానీ మాకు ఫోన్లు చేసి ఖచ్చితంగా మీకు వీలైతే రండి ప్రజల మీద భారం వేయద్దండి మీకు ఎంత వీలైతే అంత రండి ఇక్కడ ఎంతో స్వచ్ఛందంగా వచ్చిస్తూ ఉన్నారు ప్రజల మీద భారం వేయద్దండి అని చెప్పేసి అని వాళ్ళు తెలియజేస్తారు దాంట్లో భాగంగానే ఈరోజు మేము మూడు నాలుగు రోడ్లు ఎక్సర్సైజ్ చేస్తే చేతనైనంత వరకు ఇచ్చిన వాళ్ళు మా బంధుమిత్రులు కానీ ఫ్రెండ్స్ కానీ ఇచ్చిన వాళ్ళతో పాటు మేము కలుపుకొని దాదాపు తొమ్మిది లక్షల సరికి తీసుకొని పోతున్నాము ఇది ప్రజలకు తెలియాలని ఎవరినేమో ఏ రూపాయి ఒక్క రూపాయి చెందా అడిగింది లేదు ప్రజల్లో ఒక్క రూపాయి అడిగింది లేదు దాదాపు వెయ్యి కుటుంబాలకు మాకు స్థలంగాన్ని కేటాయించారు సింగూర్ ఏరియాలోన అదేదో పెట్టారు ఆ ఏరియాలో మమ్మల్ని పంచమని చెప్పేసారు మాకు వాట్సాప్ పార్టీ ఆఫీస్ నుంచి అక్కడ మన ఇక్కడ పనిచేసిన ఓబ్లేస్ గారు ఆర్టీఓ గారు ఇక్కడ పనిచేసిండ్రు కదా సార్ ఆయనే అక్కడ మనకి వేశారు అంటే ఇప్పుడు డిప్యూటీ కలెక్టర్గా ఆ ఏరియా అంతా ఆయనకేసారు ఆయనే మనకు మెసేజ్ పెట్టాడు పార్టీ ఆఫీస్ నుంచి కానీ మెసేజ్ వచ్చింది ఈ మూడు ఏరియాల్లోనే మీరు పంచండి రేపు వచ్చి పదకొండు గంటలకు వచ్చి పంచండి అని చెప్పేసారు చెప్తాను ఇప్పుడు అదే అదే చూస్తా ఆ మూడు ఆ మూడు ఏరియాలో వచ్చి పంచండి అక్కడ మీకు డిపార్ట్మెంటల్ కోఆర్డినేట్ చేస్తాము పార్టీ వాళ్ళగా కోఆర్డినేట్ చేస్తాము అక్కడ పార్టీ వాళ్ళకైనా పెడతామని చెప్పేసారన్నారు సింగనగర్లోన అయ్యప్ప స్వామి గుడి దగ్గర నగర్ అయ్యప్ప స్వామి గుడి దగ్గర సింగినగర్లోన రాజీవ్ నగర్ దగ్గర రాజీవ్ నగర్ దగ్గర భవానీపురం భవానీపురంలోన ప్రసాదం పాడు రామవరప్పాడు మళ్ళా దాంతోపాటు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు వా కార్పొరేట్ సంబంధించిన ఏరియాల్లో కానీ ఇవన్నిటిని ఈ కర్నూలు పార్లమెంట్కి కేటాయించారు ఆదోని కొట్టే కాదు కర్నూలు పార్లమెంట్ దాదాపు ఏడు వేల కిట్లతో బయలుదేరుతున్నాము నాలుగు గంటలకి కలెక్టర్ గారు జెండా ఒప్పుతా ఉన్నారు అక్కడికి ఆల్రెడీ అన్న అక్కడికి చేరుకున్నారు ఇప్పుడు మేము మాది లేటు మేము కానీ బయలుదేరుతున్నాము నాలుగు గంటలకు కలెక్టర్ గారు జెండా ఊపుతున్నారు కలెక్టర్ గారు కానీ సీఎం గారికి చెప్పేశారు సీఎం గారు కానీ మమ్మల్ని అప్సిడ్ చేయడం జరిగింది ఈ పార్లమెంట్ ఏది ఎందుకంటే హయ్యెస్ట్గా దాదాపు కోటి రూపాయలు సరుకుతో పోతూ ఉండేది మేమే కాబట్టి కలెక్టర్ గారిని మన జిల్లా అధ్యక్షులు కానీ కాన్ఫరెన్స్లో తీసుకొని అప్రిషియేట్గా చేశారంటే అభినందించారని చెప్పేసారు కానీ ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు దారిలో వస్తుండగా ఫోన్ చేశారు అందుకే మేము నాలుగు గంటలు కలెక్టర్ గారు బయలుదేర బయలుదేరలు జెండా ఒప్పున్నారు కాబట్టి త్వరగా బయలుదేరలని ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం తొందరగా ముగిసినాం దయచేసి ఏమనుకోదండి థ్యాంక్ యూ అందరికీ నమస్కారం దీంట్లో ఐదు కేజీలు బియ్యం ఒక కేజీ బ్యాళ్ళు ఒక కేజీ ఉప్మా రవ్వ ఒక కేజీ చక్కెర ఒక కేజీ గోధుమ పిండి ఒక లీటర్ ఆయిల్ చింతపండు పావు పావు కేజీ చింతపండు పావు కేజీ కారం చక్కెర రాసుకున్నారు కదా పసుపు జీలకర్ర ఆవాలి సారీ వంద వంద గ్రాములు జీలకరావాలి ఇప్పుడు మనం ఇస్తే అక్కడ వెల్లిపాయ తప్ప ఎల్లిపాయలు మళ్ళీ ఇది అవుతుందని చెప్పేసి తీసుకోలేదు మనం పోయి తీసుకొని పోయి ఇస్తే వాళ్ళు రెడీమేడ్గా కుక్ చేసుకునే ఐటమ్స్ రెడీ చేసాం నాకు తెలిసి జిల్లాలో మేము ఫస్ట్ ఇంతవరకు రెడీ చే అంటే జీలకర్ర రావాలి పెట్టలేదు అంటే మేము పెట్టాము పార్లమెంట్ అధ్యక్షులు అడిగితే చెప్పారు రావాలి మేము పెట్టలేదు మీరు పెట్టారని చెప్పేసారు అన్నారు ఇది మేనో ఇది సార్ తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రూపాయలు సార్ వెయ్యి రూపాయలు కాదు తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రూపాయలు అంటే ట్రాన్స్పోర్ట్ అంతా కలుపు వెయ్యి దాడుతుంది సార్ మాకు ట్రాన్స్పోర్ట్ అంతా తర్వాత పదకొండు వందలు అవుతుంది ఎందుకంటే అక్కడ పోయి ఇచ్చారు ఇప్పుడు దాదాపు ఇరవై మంది పోతున్నాం మనమే వాలంటీర్గా ఇవ్వాలంటే స్లిప్పులు ఇస్తారట మనకు అక్కడ పోయిన తర్వాత ఏ ఇంటికి డోర్ నెంబర్తో తో స్లిప్పులు ఇచ్చేస్తారంట డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడ మన పార్టీ వాళ్ళకు అక్కడ ఉంటారు కదా కార్పొరేట్ ఉంటారు కదా వాళ్ళు ఇన్ఛార్జ్ కానీ కార్పొరేటర్ కానీ వాళ్ళ ఆధ్వర్యంలోనే మేము పంచాలంట దాదాపు ఏ కుటుంబాలకు మేమే దగ్గరుండి చేర్చాలి అందుకే ఇప్పుడు కొన్ని ఇరవై మందికి పోతూ ఉన్నాం కొంతమంది అందరూ వస్తామన్నారు ఇరవై మంది పోతూ ఉన్నాం ఇది ప్రోగ్రామ్ సార్ దీనికోసం పిల్లలు వేరే రాజకీయాలు ఏం లేదు థ్యాంక్ యూ నమస్కారం